Visakha Pendurthi A P I T భారీ పరిశ్రమల శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ముందస్తుగా మంగళవారం ఉదయం పెందుర్తి తాండ్రపాపారాయ కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గ incharge, A P oil fed chairman Gandi Babji ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది దాతల నుంచి రక్తాన్ని స్వీకరించారు. రక్తదానం చేసిన దాతలకు గండి బాబ్జీ ధృవపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడుతూ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడంలో నారా లోకేష్ కీలక పాత్ర పోషిస్తున్నారని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. చిన్న వయసులోనే ప్రభుత్వంలో, పార్టీ వ్యవహారాల్లో సమన్వయం సాధిస్తూ లోకేష్ తిరుగులేని శక్తిగా ఎదుగుతున్నారని పేర్కొన్నారు. పెందుర్తి ఎంపీపీ అవిశ్వాస తీర్మానంపై మీడియా ప్రశ్నలకు స్పందిస్తూ ఎమ్మెల్యే రమేష్ బాబు చొరవతో ఎంపీపీ పదవి కూటమి కైవసం అవుతుందని స్పష్టం చేశారు. విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వం ఆయా కాలేజీలకే నేరుగా జమ చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ అవగడ్డ జ్యోతి అప్పలనాయుడు, కార్పొరేటర్లు సేనాపతి వసంత, శంకర్రావు, బల్ల శ్రీనివాసరావు, గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు, జడ్పీ మాజీ ఫ్లోర్ లీడర్ రెడ్డి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై మూడో తారీఖున మా యువ నాయకులు ఈరోజు మన రాష్ట్రంలో పెట్టుబడులు వెల్లువలా రావడానికి ముఖ్య కారకుడు ముఖ్యమంత్రి గారు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ యువ నాయకులు లోకేష్ గారు ఎంతో చక్కగా ఎక్కడ కంపెనీ ఓనరు కంపెనీ పెడతాం ఆంధ్రాలో అంటే స్వయాన ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడి మీకు ఏం కావాలి, భూమి కావాలంటే మేము తొంభై తొమ్మిది పైసలు భూమి ఇస్తాం, మిగతా పర్మిషన్స్ అన్నీ కూడా ఒక సింగిల్ డోర్లో ఇస్తామని చెప్పి ఇవాళ సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరంన్నర కాలంలో వచ్చాయంటే ఇది బహుశా ఇండియాలోనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పచ్చు. మరి ఆయన ఇరవై మూడో తారీఖున పుట్టారు కాబట్టి మేము అడ్వాన్స్గా ఈ బ్లడ్ క్యాంపులు ఇవన్నీ పెట్టడానికి కారణం ఏమిటంటే బ్లడ్ క్యాంప్ పెట్టే వాళ్ళు ఎన్టీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవాలి ప్రతి ఊర్లో కూడా. ప్రతి కానీ మరి ఆ రోజు వైజాగ్లో కూడా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందువలన ఈరోజు పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈవేళ మేమందరం కూడా మా నాయకుల సహకారంతో ఈ బ్లడ్ క్యాంప్ పెట్టాం. ఇరవై మూడో తారీఖు కూడా మా నాయకులు ఇక్కడ హాస్పిటల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పళ్ళు పంచడం కానీ మిగతా కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ కూడా పేద పిల్లలకి భోజనాలు కానీ పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా మిమ్మల్ని కోరేది ఒకటే, మా నాయకుడికి ఆ భగవంతుడిని మీరు కోరండి. ఆయనకున్న వయసుకి ఎంతో పరిణితి చెంది ఇవాళ పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకి ఆ భగవంతుడి ఆశీస్సులు కలిగించాలని, మీ ఆశీస్సులు ఉండాలని, ఈ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకుడిగా తయారవ్వాలని మేము ఆశిస్తున్నాం. కాబట్టి దానిలో భాగంగా మీరు అందరూ కూడా సహకారం అందిస్తారని చెప్పి మేము కోరుతూ, ఏదైతే ఈవేళ ఈ కార్యక్రమం మొదలుపెట్టామో మా కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రోజు బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు. బ్లడ్ అనేది ఆ రోజు రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఇది పది మందికి ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి ఎంతో మంది పేదలకి రక్తం సప్లై చేస్తున్నాం మనం ఈ ట్రస్ట్ ద్వారా. కొన్ని వేల మంది ఈ ట్రస్ట్ ద్వారా కూడా బతుకుతున్నారు ఈ రక్తం ద్వారా అని చెప్పి తెలియజేస్తూ, మరి మరొకసారి మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సహకారం ఎప్పుడూ ఉండాలని చెప్పి
Sir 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 M P
M P P అనేది నిజానికి పూర్తి వివరాలు అయితే నాకు తెలియదు, కానీ ఉమ్మడి మేము ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నాం కాబట్టి మా ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ గారు అది ఆర్గనైజ్ చేసి అందరినీ పోగేసామని చెప్పారు. నిన్న నేను కూడా ప్రస్తుతం చూశాను. నాకైతే మొన్న కబురు చెప్పారు ఇలాగ అనుకుంటున్నామని చెప్పి. సో కానివ్వండి సార్, చేద్దామని చెప్పాం. ఈవేళ ఆ మెజార్టీ సభ్యులు ఉన్నారని చెప్పే నమ్మకంతో దాన్ని ఈవేళ అభిప్రాయ తీర్మానం పెట్టడం జరిగింది. తప్పనిసరిగా అది విజయం సాధిస్తామని చెప్పి నమ్మకం నాకు ఉంది.
sir fee విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
లేదు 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 మేము ఆల్రెడీ ఇది గత పదిహేను రోజుల కిందటే లోకేష్ గారికి మేము రిప్రజెంట్ చేశాం. ఇమీడియట్గా తల్లుల అకౌంట్లో కూడా కాకుండా డైరెక్ట్గా కాలేజీ అకౌంట్లో ఇప్పుడు మనం సిస్టమ్ మార్చాం కాబట్టి వెంటనే ఈ ఫీజులు అన్నీ కూడా రీఎంబర్స్మెంట్ ద్వారా వచ్చేస్తున్నాయి. మీరు ఇంకొక వారం రోజుల్లో అన్ని కాలేజీల్లో కూడా ఈ డిపాజిట్ పడే అవకాశం ఉంది. మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం ఈవేళ డిఏడిఏలు ఎంప్లాయీస్కి ఇవ్వాలని ఎప్పటి నుంచో పెండింగ్ ఉంటే దాని బడ్జెట్ కోసం సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ఇమీడియట్గా ఈవేళ అరేంజ్ చేసి వాళ్ళ అకౌంట్లో పండగ సందర్భంగా వేయడం జరిగింది. కాబట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్లో కొంచెం తేడా వచ్చిందేమో కానీ అన్నీ కూడా ఈ పాటికే అకౌంట్లో పడిపోయి ఉంటాయి. చాలామంది అకౌంట్లో, కాలేజ్ అకౌంట్లో, not students. ఇప్పుడు కాలేజీకి మేము డైరెక్ట్గా ఫీజులు ఇస్తున్నాం. ఏదైతే జగన్ గతంలో పేరెంట్స్ అకౌంట్లో వేసి వాళ్ళు వాడేయడం, కాలేజీ వాళ్ళు పిల్లలు ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈ రోజు డైరెక్ట్గా కాలేజీ వాళ్ళ అకౌంట్కి వేస్తే వాళ్ళే చూసుకుంటారు ఎవరు ఫీజు వచ్చింది, ఎవరు ఫీజు రాలేదు, రాకపోతే రిమైండర్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా కాలేజీ చేస్తాయి. కాబట్టి ఇవన్నీ పేరెంట్స్కి తెలియని విషయాలు. అందువల్ల మేము డెఫినెట్గా ఈ వారం రోజుల్లోనే అన్ని కాలేజీల యొక్క ఫీజులు కూడా ఏర్పాటు చేస్తారు. కొంత ఆల్రెడీ ఒక ఫీజు ఇచ్చారు ఆల్రెడీ, మీరు కనుక్కోరు కాలేజీ వాళ్ళని. ఇప్పుడు మిగతా బ్యాలెన్స్ ఏవైతే ఉందో ఆ మిగతా బ్యాలెన్స్ కూడా ఈ నెలాఖరు లోపల డెఫినెట్గా అన్నింటికి కూడా ఇవ్వడం జరుగుతుంది.